బీసీల పార్టీ ఏది అని చెప్పి మనం ఒకసారి మాట్లాడుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు తన బీసీ అనే దానికి నిర్వచనం ఏంటంటే బాబు క్యాస్ట్. సో జగన్మోహన్ రెడ్డి నిర్వచనం బీసీల గురించి ఏంటంటే బ్యాక్ బోన్ క్యాస్ట్. రెండిటికి చాలా తేడా ఉంది. 40 సంవత్సరాల పైగా చరిత్ర ఉన్నాడు తెలుగుదేశం పార్టీలో. ఈ రోజున బీసీలు ఎంతమంది ఉన్నారు, బీసీల నాయకత్వం ఎంతమందికి ఉంది? అలాగే మేము నాయకులను తయారు చేసే ఫ్యాక్టరీ తెలుగుదేశం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గుంటూరు జిల్లాలో ఎవరైనా ఒక్క బీసీ నేతని ఎదగనిచ్చారా? అలాగే ప్రకాశం జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, అలాగే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఒక బీసీ నేతని, ఒక్క యనమల రామకృష్ణుడు తప్పితే ఈ 5 జిల్లాల్లో ఎవరైనా ఒక బలంగా ఒక బీసీ నేతను ఎదగనిచ్చారా? అనంతపురం లాంటి జిల్లాలో బోయలు, కుర్రుబులు గంపగుత్తుగా 2014 ఎన్నికల వరకు తెలుగుదేశానికి ఓట్లు వేస్తూనే ఉండేవారు. ఆ జిల్లా నుంచి కనీసం ఎవరినైనా ఒక్కరినైనా మంత్రిగా చేశారా? కేవలం చేసింది కాలువ శ్రీనివాసుల్ని, అది కూడా బోయ సామాజిక వర్గానికి చెందిన. కురుబ సామాజిక వర్గానికి ఎందుకు మంత్రి పదవులు ఇవ్వలేదు? సో ఇవన్నీ లెక్కలేసుకున్నప్పుడు అక్కడ ఉన్న సామాజిక స్థానిక పరిస్థితులను బట్టి చంద్రబాబు నాయుడు కేవలం ఎదిగలేదు. ఏ ఒక్క చోట కూడా రాష్ట్ర స్థాయిలో బీసీల గలమెత్తి బీసీలు మాట్లాడే కోసం మాట్లాడే నాయకుడిని తయారు చేయలేదు చంద్రబాబు నాయుడు. అదే జగన్మోహన్ రెడ్డి ఈ రోజును చూస్తే ప్రతి జిల్లాలో బలమైన బీసీ నేతలను తయారు చేశారు. అనంతపూర్ జిల్లాలో తీసుకుంటే ఒక శంకర్ నారాయణ, ఒక ఉషాశ్రీ చరణ్, అలాగే ఒక తలారి రంగయ్య, ఇలా ముగ్గురుని తయారు చేశారు. కర్నూలు జిల్లాకు వచ్చేటప్పటికి ఒక బలమైన జయరామ్ని, బోయ సామాజిక వర్గానికి చెందినటువంటి జయరామ్ని నిలబెట్టి 5 సంవత్సరాలు మంత్రిని చేసి నాయకత్వాన్ని ఇచ్చారు. బుట్టా రేణుక గతంలో ఎంపీగా గెలిపించి చేస్తే ఆమె తెలుగుదేశం పోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఆమె ఒక నాయకురాలుగా ఉంది. అలాగే జిల్లాకు వచ్చేటప్పటికి ఒక మైనారిటీ నేతని, 20 సంవత్సరాలుగా మైనారిటీలను గెలిపిస్తున్న కడప నియోజకవర్గం నుంచి ఒక పెద్ద మైనారిటీ నేతని తయారు చేశారు. చిత్తూరు జిల్లాకు వచ్చినప్పుడు ఒక బలమైన నేతగా అనిల్ కుమార్ యాదవ్ తయారయ్యారు. అలాగే చిత్తూరు జిల్లా నుంచి ఒక గురుమూర్తిని, సామాన్యుడైన డాక్టర్ని తీసుకొచ్చి పెట్టారు. అలాగే సిపాయి సుబ్రహ్మణ్యం అని చెప్పి తెలుగుదేశంలో ఉన్న నేతని, బలహీన వర్గాలకు చెందినటువంటి నేతని తీసుకొచ్చి ఎమ్మెల్సీని చేసి గౌరవించారు. అలాగే ప్రకాశం జిల్లాలో చాలామందిని తయారు చేస్తూ ఉన్నారు. ఆదిమూలపు సురేష్ కానివ్వండి, ఇంకొకరు కానివ్వండి. అలాగే గుంటూరు జిల్లాకు విడదల రజని, కృష్ణా జిల్లాకు మనం జోగి రమేష్, పశ్చిమ గోదావరి జిల్లాలో లెక్కేసుకుంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే తానేటి వనితని తీసుకొచ్చారు, కవురు శ్రీనివాస్ని తీసుకొచ్చారు. అలాగే ఈస్ట్ వరకు వెళ్తే భరత్, మార్గాని భరత్, అలాగే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్, అలాగే వైజాగ్ జిల్లా తీసుకెళ్తే బోడి ముత్యాల నాయుడు, అలాగే తూర్పుగోదావరి విజయనగరం తీసుకొని వెళ్తే ఒక బొత్స సత్యనారాయణ, ఒక పాముల పుష్పశ్రీవాణి, అలాగే శ్రీకాకుళంకి వెళ్తే ఒక సీదిరి అప్పలరాజు, ఒక ధర్మాన కృష్ణదాస్, ఇలా అనేక మందిని నాయకులుగా తీర్చిదిద్దిన పార్టీ వైఎస్ఆర్సీపీ. తెలుగుదేశంలో ఈ స్థాయిలో బలమైన బలహీన వర్గాలకు చెందిన నాయకుల్ని ఎందుకు తయారు చేయలేకపోయారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఆలోచించాలి.
ఈ వీడియో కనుక